ఆ టైం అంటే అక్కడ నుంచి కిందికి అక్కడ పూజ చేసే బ్రాహ్మణులు 4కే వాకిలేసేసి కిందకి వెళ్ళిపోతారు అనమాట. చుట్టూ అడవి కదా, మళ్ళీ మనం అక్కడి నుంచి నడచాలంటే దాదాపు 1.5 గంట పడుతుంది అనమాట. అందుకు వెళ్ళాలంటే వాళ్ళు కనీసం 4 గంటలకే వెళ్ళిపోతారు అనమాట. మేము వెళ్ళేతలకే వాకిలేశారు. ఇంకా టైం అయిందని మేము కూడా రిటర్న్ బయలుదేరాము కిందకి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇప్పుడు మీరు చూసినట్టయితే 5వ టెంపుల్ అయిపోయిన తర్వాత 6వ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నామంటే ప్రహ్లాదన బడి దగ్గరికి. అంటే ప్రహ్లాద ఎక్కడైతే అక్కడ విద్య నేర్చుకున్నాడో ఆ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. అక్కడ టెంపుల్ కానీ అక్కడ చుట్టూ మీరు చూసుకున్నట్టయితే పెద్ద, అంటే మన స్కూళ్ళల్లో బల్లలు అరువులు అంటారు కదా, అలాగా పెద్ద ఊరికే బండే అనమాట. బండ మీద కూర్చొని నేర్చుకునే వాళ్ళు. వీడియో పెడతా చూడండి. 6వ టెంపుల్ లక్ష్మీనరసింహస్వామిది. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే ప్రహ్లాదుడు విద్య నేర్చుకున్న ప్లేస్. ఇదిగోండి ఇదే ఈ ప్లేస్లోనే అక్కడికి విద్య నేర్చుకోవడానికి వెళ్ళిన ప్రహ్లాదునితో పాటు వాళ్ళంతా కూర్చున్న ప్లేస్ ఇదే అండి. చూస్తున్నారు కదా, అప్పుడు ఇలాగే రాతి బండ మీద కూర్చొని నేర్చుకునేవాళ్ళు. అక్కడ కూడా చిన్న టెంపుల్, అంటే వాళ్ళ గురువు గారు ఉన్నది. అండ్ ప్లస్ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కూడా ఉంది చూడండి. ఇదిగోండి ఇదే టెంపుల్. జై లక్ష్మీనరసింహస్వామి జై. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, భక్త ప్రహ్లాద టెంపుల్ అయిపోయిన తర్వాత ఇంకా టైం చాలా అయిందని అక్కడ పూజ చేసే పూజారి కూడా మాతో పాటు ఇంకా కిందకి దిగి వచ్చాడు. టైం ఆటికి ఓవర్ టైం అయిపోయింది. అది ఫుల్ అడవి కదా, ఇంకా అడవి జంతువులు అవి ఇవి ఉంటాయని స్వామితో మేము మాట్లాడుకుంటూ అలా అలా దిగాము. ఇప్పుడు ఇక్కడ దిగిన తర్వాత మేము రిటర్న్ బయలుదేరుతాం. రిటర్న్ అంటే బయలుదేరేటప్పుడు ఇంకా 2-3 టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నది కరంజీ నరసింహస్వామి టెంపుల్, 7వది. ప్రతి టెంపుల్లో కూడా మొబైల్ గుళ్ళోకి అలా ఉండదు, అందుకు ఓన్లీ మీరు గుడి బయట మాత్రమే చూపించడానికి వీలవుతుంది అనమాట. లోపల స్వామిని చూపించడానికి వీలవ్వదు. ప్రతి చోట కూడా మొబైల్ అలా ఉండదు, మీ అందరికీ తెలిసిన విషయమే. ఏమోబా టెంపుల్స్ ఒకటే చూపిస్తున్నారు, లోపల స్వామిని చూపించలేదు అని అనుకోవచ్చు. లోపలికి ఎలా ఉండదు అనమాట. ఓన్లీ గుడి అయితే తీయొచ్చు. ఆల్మోస్ట్ కొన్ని గుళ్ళల్లో అయితే అసలు గుడి కూడా తీయనీయరు. నెక్స్ట్ ఇంకా 8, 9 టెంపుల్ కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, 7వ టెంపుల్ అయిపోయిన తర్వాత 8వ టెంపుల్కి బయలుదేరాము. పామిలేటి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అంటారంట. అక్కడ కూడా టెంపుల్ ఎలా ఉంది ఏం కథ అన్నదంతా టోటల్ చూపిస్తా చూడండి. 8వ టెంపుల్ పామిలేటయ్య లక్ష్మీనరసింహస్వామి అంటారంట.
ఆయన టెంపుల్ చూపిస్తా. కాకపోతే ఇక్కడ చాలా ఇది ఇక్కడికి వెళ్ళడానికి మాత్రం 1 డే పడుతుంది. దాదాపు 8 కిలోమీటర్స్ అక్కడ ఉంటుంది. ఏ 8 కిలోమీటర్లు వెళ్ళి 8 కిలోమీటర్లు రావాలి అంటే టైం పడుతుంది. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం మార్నింగ్ 6కే వెళ్తే మీరు మళ్ళీ ఈవినింగ్ మధ్యాహ్నం 3 గంటలకు అలా రిటర్న్ వస్తారు. దీనికి మాత్రం 1 డే కేటాయించాలండి మీరు ఎవరైనా వెళ్తే. పాములేటయ్య 8వ టెంపుల్. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే 9వ lakshminarasimhaswamy temple, Yogananda lakshminarasimhaswamy temple. ఈ ట్రిప్పుతో అహోబిలం ఫుల్ ట్రిప్ పూర్తయింది. ఫస్ట్ టైం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అందరిని సెలెక్ట్ చేసుకుని నా ఛానల్ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. జై లక్ష్మీనరసింహస్వామికి జై. ఓం నమః శివాయ. జై శ్రీరామ్. చూస్తున్నారు కదా, ఇది మన తొగట వాళ్ళది ఇలాగా ఉంది. మనం నైట్ స్టే చేయాలనుకుంటే మాత్రం ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. మనిషికి వచ్చి 500, 2 పూట్ల భోజనం పెడతారు. ఇలాగా సత్రాలు ఉన్నాయన్నమాట. మనం నైట్ స్టే చేయాలి ఫ్యామిలీలతో వెళ్ళామంటే మాత్రం రూమ్స్ కంపల్సరీ తీసుకోవాలి. ఒకవేళ మనం బ్యాచిలర్స్ వెళ్ళామంటే మాత్రం బయట పడుకోవడానికి ఉంటుంది. రూమ్ రెంట్ మాత్రం 500, 2 పూట్ల భోజనం పెడతారు వాళ్ళే, హోటల్ వాళ్ళే. ఒకవేళ మామూలుగా అంటే మామూలుగా కూడా వెళ్ళి తినచ్చు. అంటే మామూలు తిన్న తర్వాత ఏదైనా మనకి ఇష్టం వచ్చినంత అక్కడ ఉండిలో కానీ వాళ్ళకి కానీ రాపించవచ్చు అనమాట. ఇది అక్కడ స్టే చేయడానికి ఫెసిలిటీ. జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నది మహానంది. నంద్యాల నుంచి దగ్గర, అంటే మేము రిటర్న్ వచ్చేటప్పుడు నంద్యాలకు వచ్చి రావాలన్నమాట. నంద్యాల నుంచి రైల్వే స్టేషన్ నుంచి కానీ బస్ స్టాండ్ నుంచి కానీ ఇక్కడికి 18 కిలోమీటర్లు మహానంది. మేము రిటర్న్ వచ్చేటప్పుడు మహానంది కూడా చూడాలని చూసుకొని వచ్చాము. ఇక్కడ కూడా టెంపుల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎవరైనా కానీ అహోబిలం వెళ్ళినప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు నంద్యాల నుంచి 11 కిలోమీటర్లే కాబట్టి, 16 కిలోమీటర్లు కాబట్టి మీరు రిటర్న్ వచ్చేటప్పుడు మహానంది కూడా చూసుకొని స్వామివారిని దర్శించుకొని రావచ్చు. ఇక్కడ దర్శనం టైమింగ్ వచ్చి మార్నింగ్ 7-6 నుంచి ఈవినింగ్ 4 వరకు ఎనీ టైం దర్శనం ఉంటుంది. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం అక్కడికి వెళ్ళినప్పుడు మహానంది కూడా చూసుకొని రావచ్చు. ఈ ట్రిప్ మాది టోటల్ అహోబిలం, మహానంది రెండు చూసుకొని ఇంకా రిటర్న్ బయలుదేరాము. ఇక్కడికి మా ట్రిప్ పూర్తవుతుంది. అందరికీ కూడా నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఎవరైనా కొత్తగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్కి కాస్త సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. Please support.
మీకు ఇంకా ఈ ట్రిప్లో ఏవైనా ఈ ఫుల్ వీడియో చూసిన తర్వాత ఇంకా మీకు ఏవైనా డౌట్స్ ఉన్నాయంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి, మీకు కంపల్సరీగా రిప్లై ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఇంకా నేను ఏమైనా చెప్పడం మర్చిపోయినా, మీకు ఏమైనా అడగాలనిపించినా ప్లీజ్ కామెంట్ చేయండి, కంపల్సరీగా రిప్లై ఇస్తా. ఓం లక్ష్మీ నరసింహస్వామి అయి నమః. నేను మీ Dssdharmavaram. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.